రవి గారు, నేను ఒక్క నేను
సార్ ఒకటి విషయం గారు, నేను ఒకటి రజనీ గారు ఇప్పుడు వారు అన్నారు, ఏమన్నారు, కేసీఆర్ గారు ఎందుకు రాలేరు ఈ ప్రచారానికి? రాహుల్ గాంధీ గారు వచ్చిరా సార్? BJP నుంచి నడ్డా గారు వచ్చిర్రా? మోడీ గారు వచ్చిర్రా?
సార్ రెండింటినీ కలిపితే ఎట్లా సార్?
అమిత్ షా లేదు వేశారు, అమిత్ షా గారు వచ్చిర్రా? వాళ్ళు రాలేరు కదా. వాళ్ళ అగ్రనాయకత్వం రాలే, మా అగ్రనాయకుడు రాలే, మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ఉన్నారు, హరీష్ గారు ఉన్నారు, మేమంతున్నాం, మేము పనిచేసినాం.
కేసీఆర్ అట్లా చూసుకుంటారు.
ఒకటి. రెండోది, వారు సంజయ్ గారి గురించి చెప్పారు. బండి సంజయ్ గారు ఇవాళ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి సోదరులు కొండల రెడ్డి గారు, తిరుపతి రెడ్డి గారి కన్నా ఎక్కువ రేవంత్ రెడ్డి గారి గురించి తపన పడుతున్న వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే సంజయ్ గారు. With due respect to him. So ఎప్పుడు ఏ సందర్భం వచ్చినా, ఏ అవకాశం వచ్చినా రేవంత్ రెడ్డి గారిని షీల్డ్ చేయడానికి, ప్రొటెక్ట్ చేయడానికి సంజయ్ గారు కృషి చేస్తారు.
ఆ అవసరం మాకెందుకు ఉంటుంది అసలు?
అన్నాను ఒక నిమిషం, నేను చెప్పండి, తర్వాత మీరు మాట్లాడరు. సో దాంట్లో భాగంగానే ముస్లిమ్స్ ఓట్లు, మైనారిటీ ఓట్లు గంపగుత్తగా Congress పార్టీకి కన్సల్టేట్ కావడానికి చివరి దశలో సంజయ్ గారు వచ్చి మొత్తం ఇట్లా రెచ్చగొట్టే ధోరణితో వారి ప్రసంగాలు అది ఇది అంతా కూడా వారు చేసారు. Because of Revanth Reddy గారికి లబ్ధి చేకూర్చాలి, వారి ప్రాణమిత్రుడిని కాపాడాలనేటటువంటి ఆలోచనతో ఆ పని చేశారు సంజయ్ గారు. సో అదొకటి సంజయ్ గారిది కృషి Congress పార్టీ గెలుపులో మంచిగా ఉంది. BJP ది Congress ది ఈ రాష్ట్రంలో ఫెవికాల్ బంధం. నేను ఈ మాట ఎందుకు చెప్తున్నంటే ఇక్కడ జరుగుతున్న
ఫెవికాల్ మధ్యలో ఉంది రజనీ గారు, ఇందాక కూడా చెప్పా కదా, ఫెవికాల్ BJP కామన్, ఇటు కాసేపు Congress అటు బీఆర్ ఇద్దరు ఇదే చెప్తుంటారు.
అయితే అయితే ఒక్క నిమిషం సార్, ఇంకోటి నేను ఎందుకంటే మేము ఎలక్షన్ కమిషన్కు, సెంట్రల్ ఎలక్షన్ కమిషన్కు చాలా కంప్లైంట్స్ ఇచ్చినాం. మా ఎంపీలు పోయి ఇక్కడ జరుగుతున్న అరాచకాల మీద, దురాఘాతాల మీద కంప్లైంట్ ఇచ్చాం. ఒక్కదానికి సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ రెస్పాండ్ కాలే ఒకటి. రెండవది, స్టేట్ ఎలక్షన్ కమిషన్ కూడా ఒక 13, 14, 15 కంప్లైంట్లు ఇచ్చినాం, వాళ్ళు ఒక్కదానికి రెస్పాండ్ కాలే. సో ఇవాళ భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ప్రచార ధోరణి వాళ్ళ సరళి చూస్తే సంజయ్ గారు వస్తారు, మొత్తం వారి ఉపన్యాసం ఒక 40-45 నిమిషాలు ఉంటుంది అనుకుంటే దాంట్లో అర్ధగంట BRS ను, కేసీఆర్ను, కేటీఆర్ని తిట్టుడు ఉంటుంది. అధికారంలో ఉన్నది BRS ఆ Congress ఆ? ఢిల్లీలోనేమో BJP తోని రాహుల్ గాంధీ గారు కొట్లాడుతున్నట్టుంటారు, BJP వాళ్ళు Congress తో కొట్లాడుతున్నట్టుంటారు. ఇక్కడికి వచ్చేసరికి ఏమో వీళ్ళిద్దరు బాయ్ బాయ్ అన్నట్టుగా అలయ్ బలయ్ చేసుకొని మిలాఖత్ అయిపోయి మొత్తంగా మా మీద దాడి పెడతారు.
ఇక అటు వద్దనుకున్నలే కానీ ఇక చెప్తా ఇప్పుడు.
సో అది కూడా అది కూడా ఒక ప్రభావం అని చెప్పి నేను చెప్తా ఉన్నా. దీంట్లో రవి గారు చెప్పిన దానికి BRS పార్టీ ఆత్మవిమర్శ చేసుకోవాలి, BRS పార్టీ ఆలోచన చేసుకోవాలంటే డెఫినెట్గా ఏ ఎన్నికలు వచ్చినా, ఏ సందర్భాలు వచ్చినా పార్టీలో చర్చలు జరుగుతాయి
ఇక
ఓకే, ఒకసారి బ్రేక్.
డెఫినెట్గా.